నీకొక బర్రుంది, నీకొక బర్రుంది.
ఒక్క నెల అయితే చాలు మా టీవీలోకి వచ్చేస్తే కొత్త కొత్త సినిమాలు.
వస్తుంది అన్న రాలే. అలా పెళ్ళం మొగలు పోతుడు మంచిగా చూసి వచ్చిండ్రు, సంబరపడుతుండ్రు. మన ఏమన్నా తక్కనా?
నన్ను అనకు, నేను పోలే.
పొద్దుగల జల్ది అడిగావే కోడలా అంటే రాత్రి 9 గంటల కాడ అవుతావు నువ్వు.
దొరికిందా? ఇదే ఎఫ్ దా నడు కూర్చోరు ఆడవారి ఆ సందులకు. కావాలంటే సినిమా చూసేదాకా నవ్వి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ బాధపడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. ఇవాళ సినిమా గురించి, చిరంజీవి సినిమా పడ్డది కదా. చిరంజీవి సినిమా అంటే మాకు అందరికి అప్పుడు బాగా ఇష్టం ఉండే. ఇప్పుడు ఆ సినిమా పడ్డదంటే మాకు ఇప్పుడు పోవాలనిపిస్తుంది. మరి మా వాళ్ళ దగ్గరికి పోయి అడుగుతా, వాళ్ళు వస్తారా రారా తెలుసుకుంటా. అత్తే అందరం పోయి చూసేస్తాం. ఒకవేళ వాళ్ళు రానంటే బతుములాడి పైసలు కూడా నేనే పెట్టుకుంటా, టికెట్ కూడా నేనే పెట్టుకుంటా. తిన్నారా?
తిన్నాం ఇప్పుడు.
టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 9 అవుతుంది.
9 అవుతుంది. ఏం చేస్తాం?
ఏం చేద్దామంటే మనం సినిమాకి ఒక ఎన్ని రోజులు అవుతుంది?
ఓ 10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళు అవుతుందా? అప్పుడు చిరంజీవి సినిమా నడిచినప్పుడు, వెంకటేష్ సినిమా నడిచినప్పుడు, నాగార్జున సినిమా పడ్డప్పుడు అప్పుడు బాగా మనకు ఇష్టమయ్యే అప్పుడు చూసినాం చిరంజీవి వెంకటేష్ ఆట. వెంకటేష్ చిరంజీవి తోటి అట చిన్న జోకులు లేదట, నవ్వి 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 సినిమా టాకీస్ అంతా బోరుతుర్రట. అంత మంచిగా ఉందట. ఇక నాకు మా వాళ్ళు చెప్పిన కొద్ది పానం అంతా కొట్టుకుంటుంది.
ఏ గప్పుడు తీసిరబ్బా చిరంజీవి వెంకటేష్ సినిమాలు గప్పుడు తీసిరు కానీ ఇప్పుడే తీసిర్రు. ఇప్పుడు కొత్త కొత్త హీరోలే.
తీసిండ్రు కొత్త కొత్త హీరోలు కాదు, సేమ్ మళ్ళా ఎట్లున్నాడట, 25 ఏళ్ళ పిల్లల లెక్క చిరంజీవి ఉన్నాడట, ఆ 20 ఏళ్ళ లెక్క వెంకటేష్ ఉన్నాడట.
ఏ పోదాం మరి, పోదాం రాజక్క.
అదే అంటున్నా, చూడబుద్ధి అవుతుంది కొద్ది రోజులైనా.
పోదాం. అప్పుడు చిరంజీవి సినిమాలు, నాగార్జున సినిమాలు పడ్డప్పుడు ఇక టికెట్ల కాడ కొట్లాడితే ఒక గాడిద గుచ్చుకుపోయింది.
నాకు కూడా అబ్బాయి ఈడొక బర్రలేదా నాకు?
అది కరెక్టే, అది కరెక్టే.
అదే
మా అక్క, భూమక్క, మా పెద్దక్క, నేను, ఇంకా ఇద్దరు ముగ్గురు సోపతిగాళ్ళు. ఆయన ఏం సినిమా అంటే గాంగ్ లీడర్ సినిమా పోయినాం. పోయిన వాళ్ళు ఏం చేసింది, మా అక్క 5 టికెట్లు పట్టింది. ఇక నేను చిన్నపిల్లని సప్పడకుండా వచ్చు కదా, పెద్ద బిల్డప్ తోటి నేను 5 టికెట్లు పట్టిన. మొత్తం బుకిళ్ళ చేతి పెట్టినాం. బుకిళ్ళ చేతి పెట్టిన వాళ్ళే మా అక్కకు గుంజిన కొద్దీ ఆయన ఓలో గాజు చిరకచ్చి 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 గాజు ఇళ్ళ ఇరికి ఇట్లనే ఉన్నది. ఇంత పొడుగు, కొంత అన్నకైంది, కొంత మీదకున్నది.
ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డారు.
అప్పుడు ఎట్లున్నారు అప్పుడు
చిన్న కథ కాదు అప్పుడు.
అది
టికెట్లు
అబ్బో అబ్బో చిన్న భయంకరం అప్పుడు మంది.
తీస్తే చేతి వెళ్ళలేదు.
బాగా భయంకరం.
ఇప్పుడు లేరు కావచ్చు కానీ అప్పుడైతే చిన్న మంది కాదు సినిమాలు.
ఇక అప్పుడు ఏం చేసిందంటే మా అక్క, అబ్బా పాయ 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 అని అంత మొత్తుకుంటే ఏంటిదని చూసే వరకు గాజు సగం అన్నున్నది, సగం మీదకున్నది, మొత్తం ఇరికింది అన్న. ఇక బ్లడ్ పోతుందంటే మామూలు బ్లడ్ కాదు. అబ్బా ఎట్లా అని అక్క హాస్పిటల్కి పోదాం పా అక్క, ఈ సినిమా చల్లకుండా సినిమా లేకుండా మంచిది, హాస్పిటల్కి పోదాం పా అంటే మా అక్కకు చిరంజీవి సినిమా అంటే ఫుల్ ఇష్టం, పానం పోయినా మంచిదే కానీ నేను ఆ సినిమా చూడాలని అన్నది.
వెంకటేశ్వర అయినా
అయ్యో హాస్పిటల్కి పోదాం పా అక్క, అయ్యో లేకపోతే రేపు చూద్దాం అని అంటే ఏం చేసింది, ఇది ఇట్లనే పెట్టుకున్నది.
అయినా టికెట్లు తీసిందబ్బా, అయినా తీసింది.
తీసింది. అయితే ఇక గాజాల్లో ఇరికింది కదా, ఎట్లక్క ఎట్లక్క అని అంటే అద్దు సినిమా చూసినాకనే తర్వాత హాస్పిటల్కి పోదాం. కానీ ఇప్పుడు అటు పోయిన హాస్పిటల్కి వెళ్ళామనుకో ఈ టికెట్లు ఆగమవుతుంది, ఆ సినిమా పోతుంది చెల్లె, టికెట్లు దొరకడం మనకు బాగా కష్టం అని అన్న వాళ్ళే. సరే అని ఇక భూమక్క అప్పుడు నీకు ఆ రోజు దొరికింది కదా, వేరే రోజు వెంకటేశ్వర సినిమాకా?
వేరే రోజు వెంకటేశ్వర సినిమాకు.
చిరంజీవి గారి సినిమాకు ఒకరు, వెంకటేష్ గారి సినిమాకు ఒకరు.
నీకొక బర్రుంది, నీకొక బర్రుంది, నీకొక బర్రుంది, నీకొక బర్రుంది.
సినిమాలకు పోతా కదా అప్పుడైతే మేము.
ఇక అయితే ఇక మళ్ళీ నీట్గా అది వీకేసినాం. అది వీకేసినాం వాళ్ళే ఇక బ్లడ్ వెళ్తుంది. ఇట్లా పట్టుకో అక్క అంటే పట్టుకుంది. మరి మా అక్కనేమో ఏమంటుంది, నాకు సినిమానే ఎక్కువ, ఇది ఎక్కువ కాదు, ఇలాంటి మత్తు చూసాను బట్టి ఊరిని.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఇది అంత ఇష్టమని పోయినాం, సినిమా అంతా చూసినాం. సినిమా అంతా చూసినాక బయటకు వచ్చి ఆ పక్కనే హాస్పిటల్ ఉంది, హాస్పిటల్కి పోయినాం. హాస్పిటల్కి పోయినాం వాళ్ళే ఇక ఆయన అంత చెక్ చేస్తే ఇంకా కొద్దిగా అంత గాజొక్క అలానే ఉన్నది, ముత్యం అంత ముక్క అలానే ఉన్నది.
తర్వాత ముక్క
అది మళ్ళీ తీసి అంత గెలికి అది తీసి పట్టి కట్టి ఆయన రెండు కుట్లు పడ్డాయి కరెక్టే.
రెండు రెండు కుట్లు పడ్డాయి. రెండు కుట్లు పడ్డాయి. అంత మళ్ళీ పట్టి కట్టిండు.
పట్టి కట్టిండు.
ఓ గింత డుబ్బింది చేతు.
రెండు కుట్లు పడ్డాయి.
అంత ఇష్టం ఉండే సినిమాలు అంటే అంత ఇష్టం,
అంత అంత చాలా ఇష్టం
ఆ సినిమా అంటే అప్పుడు బాగా అంత ఇష్టం ఉండే.
బాగా ఇష్టం.
బాగా. అయితే అట్లా అయింది. ఆ సినిమా అంటే చిరంజీవి గారి సినిమా, వెంకటేష్ సినిమా, నాగర్ సినిమా అంటే అప్పుడు మాకు బాగా పిచ్చి ఉండే.
అయింది ఆ సినిమా ఇప్పుడు పడ్డదా?
ఇప్పుడు అదే సినిమా ఇప్పుడు అప్పటి నుండి ఇవాళ దాకా బాగా చూడలేరంట మా వాళ్ళు. పెద్ద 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 హీరో వాళ్ళే తప్పుకున్నారు.
10 ఏళ్ళు అవుతుంది.
ఇక మాకు చూడబుద్ధి కాదు ఇప్పుడు పిల్లలు అని చూసుడు బంద్ చేసిండ్రు. అయితే ఇప్పుడు ఆ సినిమానే ఇప్పుడు చిరంజీవి వెంకటేష్ కలిసి తీసిండ్రట. ఆ సినిమా పోదామని అంటున్నా మా వాళ్ళని. సరే ఏమంటారు మరి?
ఆ టికెట్లు దొరుకుతాయా మరి?
టికెట్లు దొరుకుతాయి,
టికెట్లు దొరకకపోతే మళ్ళీ ఒక్కసారి చెవులు పెట్టుర్రి. టికెట్లు దొరకకపోతే మళ్ళీ ఒక్కసారి చెవులు పెట్టుర్రి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
పోదామా?
పోయంతి పోయంతి.
పోదాంపా పోదాంపా,
టైం కూడా 9 అవుతుంది, అన్నం తినుది, నేను తినలే. ఇంకెవరైనా నచ్చితే అక్కని ఆ చెల్లిని అడుగుతా, అట్లా అంటే పోదాం.
సరే మరి
మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఖర్చు కూడా అమ్మనే పెట్టుకుంటుందట.
పోయి చూసేద్దాంపా.
పోదాంపో.
మరి ఖర్చు నేను పెట్టుకుంటా మీకు సినిమాకు,
ఏ పెట్టుకున్నా ఒకటే, పెట్టుకోకున్నా ఒకటే, తర్వాత చూసుకుందాం కానీ నువ్వు తయారు కాపో.
అంతేనా? ఇక ఇప్పుడైతే మా నడిపక్క ఇంటికి వచ్చినాం. అక్క సినిమా పోదామా?
ఏం సినిమానే? కోడళ్ళు మన్మళ్ళు మనమరాళ్ళు ఇప్పుడు వాళ్ళు చూడాలి. మనకేం సినిమాలు, మనకేం సోకులు.
ఇవేమన్నా సోకులా?
ఓ అప్పుడు మస్తు సినిమాలు చూసిన.
ఏ సినిమా అంటే ఇష్టం ఉండే నీకు?
చిరంజీవి సినిమా అంటేనే బాగా ఇష్టం.
అదే సినిమా ఇప్పుడు పడ్డది.
ఉమ్.
మంచిగా ఉందట, ఓ ఫుల్ జోకులు ఉన్నాయట, నవ్వి నవ్వి పింబడతారట.
ఉమ్.
ఇక మన పిల్లలందరూ వచ్చి అమ్మ సినిమా చూసిరండి, అమ్మ సినిమా చూసిరండి, ఇట్లా చూసిరాపోరు అని అంటుర్రు. కానీ మరి అమ్మ బండి మీద ఎక్కించుకపోతాం పా, చూపించుకొద్దాం పా అని అంటలేరు. అలా పెళ్ళం మొగలు పోతురు, మంచిగా చూసి వచ్చిండ్రు, సంబరపడుతుండ్రు. మన ఏమన్నా తక్కనా?
నన్ను అనకు నేను పోలే, నన్ను అనకు నేను పోలే.
నన్ను వేనా నేను ఆగింది ఎందుకు? మీ అందరితో పోతామని చెప్పాను ఆయన నేను.
అదే మాతోటి వీడియో తీసుకుంటూ వస్తానికి ఆగిన అంతే.
అమ్మా వీడియో గురించి కాదమ్మా, గట్ల అన్నా అట్లా అనకమ్మా.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
సరే ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ వాళ్ళతోటి పోతే కూడా అమ్మారా అమ్మారా ఇది కొనుక్కొనియరు అది కొనుక్కొనియరు, ఇది ముట్టనియరు పట్టనియరు. అదే మనం నలుగురం పోయినాం అనుకో, మన సినిమా చూసి మంచిగా కొబ్బరి నీళ్ళు తాగి ఎంజాయ్ చేసి వద్దాం. బాగా రోజులు అవుతుంది కదా ఒక్కొక్క.
అయినా సినిమా చిరంజీవి సినిమా అంటే నాకు ఇష్టమే. ఎన్నేళ్ళ 10 ఏళ్ళ సినిమాలు చూడక
అందరు 10 ఇంట్లోకి వచ్చిర్రు,
అది నిజమే.
కష్టాలని బాధలని టెన్షన్లని ఏం చూడబుద్ధి అవుతుంది, ఏం మనశ్శాంతి ఉంటుంది.
ఇక అప్పుడు సినిమాలు పోయినాయంటే ఇప్పుడు మళ్ళీ మధ్యన అప్పుడప్పుడు నేను చూసిన మహేష్ బాబు సినిమా, మన ప్రభాస్ది, మహేష్ బాబుది, రామ్ చరణ్ది ఇవన్నీ చూసిన పెద్దంప.
ఏ రాని మీరు పోయిరండి, నాకేం మనసున పడతలేదు, నేను రాను ఆ సినిమా చూడ.
ఎందుకే మనసున పడతలేదు అన్నావా? నువ్వు మనసున పట్టకపోతేనే ఆ సినిమా చూసి చూసుడు సినిమా.
మొత్తం నవ్వుకుంటారట, ఓ మస్తు నవ్వుకుంటారంట.
నవ్వుకుంటే నీ టెన్షన్లు పోతాయి, నీ బాధ పోతుంది, నీకు ఏ ఆలోచనలు ఉన్నా అన్నీ పోతాయి.
కావాలంటే సినిమా చూసేదాకా నవ్వి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ బాధపడు, సినిమా చూసేదాకా నవ్వి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ బాధపడు.
టెన్షన్లు వాడు.
మళ్ళీ బాధపడాలి
బాధలు ఉన్నాయి అన్నావు కదా, బాధలు పోవాలంటే అప్పటిదాకా నవ్వుకో మంచిగా, అన్నీ పోతాయి. వెళ్ళేటప్పుడు మళ్ళీ అన్ని జ్ఞాపకం చేసుకుంటారా.
నువ్వు కావాలంటే నేను పైసలు పెట్టుకుంటారా,
అంటే పైసలు నువ్వు పెట్టుకుంటే అత్త, నువ్వు పెట్టుకోకుంటే నేను పెట్టుకుంటా అని రానంటున్నానా?
నువ్వైతే రావాలంటే. మరి ఎట్లా అనుకుంటున్నావు ఇక? నీకు టెన్షన్లు ఉన్నాయి అంటున్నావుగా.
నువ్వు పెడితే నేను పెడుతుంది, ఎవరు పెడితే అక్క వెళ్ళాల?
అందరు రెడీ అయ్యారు మంచిగా, వాళ్ళు వీళ్ళు అందరు రెడీ అయ్యారు, నువ్వు కూడా రెడీ అయినావు.
అక్క వస్తుందా?
పెద్దక్క వస్తుంది, భూమక్క వస్తుంది, నేను నలుగురం పోయి చూసేద్దాం.
భూమక్క అక్క అందరమా నడుచుకుంటా పోదాం పరి,
వెనకడ నేను నడుచుకుంటా పోతుంటే కరెక్టే.
దగ్గరదే కదా, మేము నడుచుకుంటా పోకుండా సినిమా చూసేద్దాము.
అవును, గిట్ల ఆవులకి వెళ్ళి నడుచుకుంటా మన
కట్ట మీదకి పోతుంటే సూపర్ గబా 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 టైం ఒక అర్ధ గంటలో చేరుతుంటే మేడం మేము.
ఎల్లమ్మ తల్లి గుడి లేకుండేనా గంగ, ఆ వాళ్ళకి వెళ్ళి నడిచిపోయి సినిమా చూసి అద్దుంటిమి.
Okay okay okay
okay
ఎమ్మడ పడద్దు, మేము మళ్ళీ వస్తాం కదా, మళ్ళీ వస్తాం కదా.
మమ్మీ మమ్మీ నాకు ఒక రూపాయి
రాండ్రా, అందరికి ఇస్తారా రాండ్రి.
మాకు పెడతా అయితే మీకు పెడతా పైసలు.
గిట్ల దిగుతాడు, గిట్ల దిగుతాడు.
10 సంవత్సరాలు ఆయన సినిమా చూడక.
ముందు వాళ్ళ దగ్గర ఇస్తున్నా పైసలు.
ఇక మీకు అందరికీ నేనే ఇస్తున్నా టికెట్.
చెల్లె బాగా మంచిది, చెల్లె బాగా మంచిది.
ఆ?
ఎవరు పెట్టుకుంటున్నారంటే అక్క నేనే వచ్చినా నేనే చూపెడతా అంటుంది.
అమ్మనేమో టికెట్లకు పంపించారు, అందరం ఈడున్నారు అన్నట్టు. ఎందుకో తెలుసా, మా మమ్మీ అప్పుడు
అప్పుడు దెబ్బ తాకింది కాబట్టి, అప్పుడు దెబ్బ తాకింది కాబట్టి
భయపడి ఇక్కడ ఉంది అన్నట్టుగా.
అలా కొంచెం పట్టుకురా. అలా కొంచెం పట్టుకొస్తే చల్లటి అన్నీ పోతాయి.
దొరికిందా? ఇదే ఎఫ్ దా నడు కూర్చోరు ఆడవారి ఆ సందులకు.
అకాయ్.
ఎట్లా మంచిగుందా? ఎప్పటివరకు అవుతుంది మమ్మీ ఎట్లుంది?
హలో శశి.
మీ దగ్గరికి వచ్చి సినిమా కోదామని అడిగితే మీరు ఎవ్వరు రారు కావచ్చు అని అంచనా వేసుకున్నా, కానీ మాట మీద వచ్చిర్రంటే
అర్థం అనుకోలేవు, అర్థం అనుకోలేవు. కానీ ఎట్లా పిలిచినామో, ఎట్లా తయారైనామో, ఎట్లా వచ్చినామో మాకు తెలియదు.
అంతేనా?
నువ్వు రమ్మంటే అయినా కానీ వచ్చినాం, మంచి సినిమా చూసినాం. హ్యాపీ.
సినిమా ఎట్లుంది అమ్మ చెప్పు, సినిమా ఎట్లుంది? అలా ఎట్లా ఉత్తరు చూడు, ఇద్దరిద్దరు
అత్తమ్మ సిమ్ముకంగా పిలిచిన అత్తమ్మ మమ్మల్ని.
సినిమా కొంగ నేను మా వెళ్తుంటే మీ పనులు తీరాయి, మీతోటి నాకు తరం కాదు
మమ్మల్ని పోయే ముందు ఒక్క మాట పోతున్న రారంటే రాకపోదు మేము.
అనలేనా? పొద్దుగల మీరు దాని పని మీద అది ఉన్నది, నీ పని మీద నేను ఉన్నాను, సినిమాకి వస్తారానే అని అంటే మేము సినిమాకు రాము, మేము వచ్చేటోళ్ళం కాదు, మాకు టీవీలు ఉన్నాయి కాబట్టి ఇంకొక నెల కాకముందుకే మాకు సినిమా చూస్తాం వస్తుంది. మా అన్నదా?
అన్నది అన్నది అన్నది.
మా టీవీలకు
ఒక్క నెల అయితేనే అత్తమ్మ ఇట్లా, ఒక్క నెల అయితే చాలు మా టీవీలోకి వచ్చేస్తే కొత్త కొత్త సినిమాలు.
వస్తుంది అన్నరా లేరా?
ఒక్క నెల అయితే చాలు మా టీవీలోకి వచ్చేస్తే కొత్త కొత్త సినిమాలు.
వస్తుంది అన్నరా లేరా?
అంటే అది.
అంటే నువ్వు అట్టిగా అంటున్నావు కావచ్చు అని అనుకున్నా నేను.
అటు ఎందుకు జోకితే నేను ఎప్పుడు రోజు జోకేసుకుంటున్నా కూర్చుంటున్నా, ఇక నాకు పని పర్లేదు.
అంటే ఎప్పుడు పో, ఇప్పుడు బాగా రోజులేగా నువ్వు సినిమాకు పోక.
అత్తమ్మ మరి అక్కనంటే పిలిచినావు, మరి నన్ను ఎందుకు పిలవలేవు?
చెప్పు చెప్పు.
పొద్దుగల జల్ది రాడిగావే కోడలా అంటే రాత్రి 9 గంటల కాడైతావు నువ్వు. పొద్దుగల జల్ది రాడిగావే కోడలా అంటే రాత్రి 9 గంటల కాడైతావు నువ్వు.
నీ గురించి నాకు తెలుసు, అన్న లాభం లేదు, అనకున్న లాభం లేదు అని చక్కగా పోయినా.
మీరు వచ్చినా లాభం లేదు, ఎందుకంటే చెప్పన్నా వీళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ లెక్కలు వేరు అన్నట్టు. ఆ ఇద్దరు మమ్మీలు అంటే వాళ్ళ అక్కలతోని, ఇంకొకరు మన ఒక అవ్వ భూమక్కతోని, మొత్తం నలుగురు కలిసి పోయారు. ఇంకొక విషయం చెప్పన్నా, మధ్యలో రంజిత్ కూడా వచ్చిండు, చూసినాం. ఇంకా మధ్య మధ్యలో ఇలా ఈలలు, వీళ్ళు చిరంజీవి గారు అత్తమ్మతో ఈలలు కొట్టుడు, వీళ్ళు అరటి పండ్లు అయితే తెచ్చింది మీకోసం తినిపోరిగా.
మళ్ళా
అక్క, అత్తమ్మ సినిమాకి పోయినా కానీ అరటి పళ్ళు అయితే తెచ్చింది.
ఏయ్,
అయ్యో అమ్మ ఏమన్నా తెలుసా, అక్కడ ఇంటికి పోతే వాళ్ళు చిన్న పిల్లలు లెక్క ఎదురుతారా ఇంటికాడ, ఏమైనా కొంటో ఆగాకంటే అక్కడ రోడ్డు మీద ఆడ ఆగితే మీకోసం అరటి పండ్లు తీసుకొచ్చింది. ఓకే.
పెద్ద ధనకార్యం చేసినట్టు చెప్తున్నావు రా.
అవు అమ్మ నిజంగా అమ్మా, ఇగో ఇంకా రజిత అయితే ఎట్లా ఎదురుతుందో తెలుసా, నేను కొరట్లోకి ఏంటంటే ఏం తీసుకొస్తాడో ఏం తీసుకొస్తాడో ఎదురుతుంది.
అది నిజం.
ఇక అది నువ్వు ఇప్పుడు నువ్వు తీర్చినావు.
అట్లనా? సరే తీ. ఒకటి కాకపోయినా ఒకటి అయింది నాతోటి.
సరే ఇగో సినిమా పోకున్నా కానీ పండ్లు అయితే తెచ్చినాం, మనసు తృప్తి అయింది.
తినిపోరు ఇక, మంచిగా మంచిగా తినిపోరు.
తింటాం.
చూసిరు కదా వీడియో అయితే. ఇంకొక విషయం చెప్పాలి, అది ఏంటంటే టికెట్స్ ఖర్చు అమ్మనే పెట్టుకుందని అన్నారు కదా మా మమ్మీలు వాళ్ళు. కానీ వాస్తవానికి ఏంటంటే టికెట్స్ ఖర్చు ఎవరిది వాళ్ళే పెట్టుకున్నారు అన్నట్టుగా ఖర్చు అయితే. అమ్మ చూసి ఏమన్నదంటే టికెట్స్ ఖర్చు నేనే పెట్టుకుంటున్నా అని చెప్పని అన్నది అమ్మ. కానీ వాళ్ళు ఏమన్నారంటే అద్దు, ఎటేసి నువ్వు పిలిచినావు అని చెప్పి నీతో ఖర్చు పెట్టిస్తుంది కరెక్ట్ కాదు, ఎవరిది వాళ్ళే పెట్టుకుందాం ఖర్చు అని చెప్పని అన్నారు అన్నట్టుగా. కానీ మమ్మీ వాళ్ళు ఏమన్నారంటే మా అమ్మకు మంచి పేరు రావాలని చెప్పి వాళ్ళందరూ కలిసి వాళ్ళు పెట్టుకున్న టికెట్స్ ఖర్చు అమ్మ పెట్టిందని అన్నారు. ఎందుకంటే అమ్మకు మంచి పేరు రావాలని. కానీ అమ్మ ఏం చేసిందంటే, కానీ అట్లా అద్దురా, అట్లా చెప్పకు, చెప్పేటప్పుడు అయితే ఎవరిది వాళ్ళదని చెప్పు, ఎందుకంటే సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు ఉండద్దు, వాళ్ళు పెట్టిన పైసల్ని మన పైసలు అన్నద్దు అని చెప్పాను అన్నది. నాకు కూడా మస్తు అనిపించింది. నేనే అంటనుకున్నా, కానీ అమ్మ అనేసరికి ఇంకా మంచి అనిపించింది నాకు, అందుకే చెప్పేస్తున్నా. మొత్తానికైతే అమ్మ వల్ల అందరూ హ్యాపీ అయ్యారు. వాళ్ళందరూ 10 సంవత్సరాలు అట్లా చూడక సినిమా, కానీ అమ్మ వల్ల వాళ్ళు చూసినందుకు మస్తు హ్యాపీ అయ్యారు. ఇంటికి వచ్చినాక కూడా నీ వల్లనే చూసినాం మేము, మస్తు నవ్వుకున్నాం, మస్తు ఎంజాయ్ చేసినాం. ఇక అదే మాటలు. ఇక మా మమ్మీ వాళ్ళ లెక్క 10 సంవత్సరాల నుండి ఇంకా చాలా రోజుల నుండి చూడని వాళ్ళు ఉంటారు కదా సినిమాలు, అట్లా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే అప్పుడప్పుడు అట్లా చూసిరారి, కొంచెం మనశ్శాంతి అనిపిస్తుంది అన్నట్టుగా. ఎప్పుడు ఇంటికాడ ఉంటే ఏమవుతుంది కదా. వీడియో అయితే మర్చిపోకుండా like, share, subscribe and bye.